నీ ప్రేమ ఒడిలో పార్ట్ టెన్ రచన మీనా కుమారి గారు. శ్రీనాథ్ వర్మకు జ్వరం తగ్గింది, కానీ చాలా నీరసంగా బలహీనంగా ఉన్నాడు. మధులత దగ్గరుండి సేవలు చేస్తూ ఉంది. శ్రీకాంత్ వర్మకు మనసుకి ఒకలాగా అనిపించింది. అసలు ఎప్పుడైనా ఊహించుంటానా నేను కలలు కన్నా నా ప్రియసఖి ఈ విధంగా నాకు సేవలు చేయడానికి వస్తుందని అనుకున్నానా? ఏ రూపాన్ని చూసి, ఏ మనిషిని చూసి ప్రేమలేఖలు రాసి వెంటపడి అల్లరి చేసి ఎన్నో విషయాలను ఆనందంగా ఊహించుకుంటూ నిద్రలేని రాత్రులు ఆనాటి బ్రహ్మచారిగా గడిపిన ఆలోచనలో మొదటిగా నిలిచిపోయిన ఆ కాలాన్ని గుర్తు చేసుకొని మనసులో నవ్వుకుంటున్నాడు శ్రీనాథ్ వర్మ. ఏమిటి నవ్వుతూ ఉన్నారు? బత్తాయి రసం బాగా తీయలేదా అంటూ నవ్వింది మధులత. ఈ బాధ్యత నువ్వెందుకు తీసుకున్నావు మధు అని అడిగాడు శ్రీనాథ్ వర్మ. ఎవరికి వారు మన టీంలో ఎవరూ లేరు. అటువంటి పరిస్థితుల్లో ఈ బాధ్యత నేను తీసుకోవాల్సి వచ్చింది. శ్రీదేవి గారిని పసిబిడ్డతో హాస్పిటల్లో ఉండకూడదన్నారు డాక్టర్ గారు. అందుకే నేనున్నాను అన్నది మధులత. శ్రీదేవికి తెలుసో లేదో అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. డాక్టర్ ముకుంద శ్రీనాథ్ వర్మను పరీక్ష చేసి, మీరు ఈరోజు ఇలా తేరుకున్నారు అంటే అందుకు కారణం మాత్రం మధులత. ఇది మరొక జన్మ అనుకోండి. అలాగని పట్టించుకోకపోతే మీ పరిస్థితి ఏంటో ఊహించలేము. అంత భయంకరంగా ప్లేట్లెట్స్ తగ్గిపోయి తట్టుకుంటారా అన్న అనుమానం కూడా వచ్చింది నాకే. మీరు ఇలా తట్టుకున్నారంటే నిజంగా నిద్రాహారాలు మానేసి సేవ చేసింది మధులత. చెప్పాలంటే మరొక జన్మని ప్రసాదించింది. ఇది ఒక రకమైన ఫీవర్ కాబట్టి వారికి సోకుతుందని భయంతో కూడా రారు. అటువంటిది మధులత గారు అలాంటి ఆలోచనలు లేకుండా ధైర్యంగా ముందుకు అడుగులు వేసి ఒక ఆడపిల్లగా మిగిలిన విషయాలు కూడా డేర్ చేసింది. ఎందుకనే ఇంతలా మెచ్చుకుంటున్నానని చెప్పింది ముకుంద. శ్రీనాథ్ వర్మకు ఆ మాటలు ఎంతో గొప్పగా అనిపించాయి. అంటే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే కారణం మధులత అంటారు అన్నాడు శ్రీనాథ్ కాస్త నీరసంగా నవ్విన. ఆ నవ్వులో ఒకలాంటి భావం కనిపించింది మధులతకు. మేము కూడా మా హాస్పిటల్లో ఉన్న విషయాన్ని ఒప్పుకొని తీరాలి మిస్టర్ శ్రీనాథ్ వర్మ. నిర్లక్ష్యంతో వ్యవహరించే సిస్టర్స్ విషయం కూడా తెలియజేసింది మధులత. వారిని హాస్పిటల్ నుండి పంపించేశాను. మా విషయానికి ఇలా జరిగిపోయింది. రాబోయే వాళ్ళ విషయం ఎలా ఉంటుందో అన్న ఆలోచన లేకుండా ఎవరు కూడా కొన్ని హాస్పిటల్లో విషయాలు బయట పెట్టలేదు ఇన్నాళ్ళు. ఇంతటి త్యాగమూర్తి మనస్తత్వం అందరికీ ఉండేది కాదు అంటూ మధులతను పొగుడుతూ ఉంటే ఎందుకో తెలీదు శ్రీనాథ్ వర్మ మనసులో ఎంతో ఆనందం కలిగింది. అటువంటి ఉన్నతమైన భావాలు కలిగిన అమ్మాయి తన భార్య కావాలి అనుకున్నాడు. అంతటి అందాల రాశి, అపురూపమైన మనస్తత్వం ఉన్న అమ్మాయి దొరకాలంటే పెట్టి పుట్టాలి. భగవంతుడు నాకు ఇటువంటి పరిస్థితుల్లో నేను ప్రేమించిన ప్రియ సఖిల నాకు మళ్ళీ జీవం పోశాడా అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఇక ప్లేట్లెట్స్ కూడా పూర్తిగా పెరిగితే మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాను. మరొక రెండు రోజులుండక తప్పదు. తర్వాత కూడా మీరు చాలా శ్రద్ధగా ఉండాలి. అన్ని విషయాలలో ఒక మూడు నెలలు జాగ్రత్త పాటించాలి. లేకపోతే జ్వరం తిరగబడితే మరింత ప్రమాదం అన్నది డాక్టర్. మీరు చివరి వరకు పోరాడి వెళ్ళి వచ్చారు. మళ్ళీ రిస్క్ తీసుకోవడం మంచిది కాదుగా చెప్పింది డాక్టర్ ముకుంద. రాగిని ఆలోచిస్తూ ఉంది. నిజంగా తను ఎక్కడికి వెళ్ళగలదు? ఇన్ని రోజులు బయట ప్రపంచంలో ఉండి ఎన్ని బాధలు పడింది. తన వాళ్లకు దూరంగా కనబడకుండా ఒక్కోసారి పిచ్చి పట్టినట్టు అనిపించేది. ఎందుకు తనకే జరిగింది? భరించలేని వేదన, ఎవరికీ చెప్పుకోలేని రోదన అని బాధతో విలవిలలాడిపోయింది. ధీరజ్ అంటే తనకు పంచప్రాణాలు. అతనితో ఈ జీవితమే కాదు, తనకసలు ఆడపుట్టుక అనేది ఉంటే భర్త మాత్రం ధీరజ్ కావాలి అని కోరుకుంది ఆ భగవంతుడిని. ఎన్ని కలలు కన్నది, ఎంత ఆనందం తన సొంతమయ్యే క్షణాలు. ఏమైంది? జరిగిన విషయాలు గుర్తు చేసుకున్నంత వల్ల జరిగిపోయే జీవితానికి జవాబు దొరకదు. ప్రస్తుతం తన జీవితం ఎలా జరగాలి, ఎలా అన్న విషయంలో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. పాప అందంగా నిద్రపోతుంది. చాలా రోజుల తర్వాత చక్కటి భోజనం చేసింది. సమృద్ధిగా పాలుండడంతో పాపాయి కడుపు నిండా పాలు తాగింది. తన గుండెల్లో ఎంతో భారం దిగిపోయింది. పాపాయికి ఆకలి తీరి నిద్రపోయింది. తను ఇలా ఉంటే నలుగురు ఏమనుకుంటారు అని ఆమె అంతరాత్మ ప్రశ్నిస్తుంటే, నలుగురి కోసం భయపడి ఎంత దూరమని పారిపోతావు రాగిని? దూరం పారిపోతే అక్కడ నలుగురు నిన్ను ప్రశ్నించలేదా? నీ పరిస్థితిని ఎక్కడికి వెళ్ళినా ఈ సమాజంలో తాళి లేకుండా తల్లైన ఆడదాని పరిస్థితి ఎంత భయంకరమో, ఈ సమాజం ఆ విషయానికి ఎంత హేళన చేస్తుందో, ఎన్ని ఇబ్బందులు పెడుతుందో, క్షణక్షణం భయం భయం అన్నట్లుగా జీవితం గాలికి ఎగిరిపోయిన మరమరాలను ఎన్ని జీవాలు గుచ్చి గుచ్చి తింటాయి అన్నట్లు తన జీవితం తనకే ప్రశ్నార్థకంగా ఎన్నో బాధలు పడింది. ధీరజ్ తలుపు మీద శబ్దం చేశాడు. లోపలికి రావచ్చా రాగిని అంటూ ప్రశ్నించాడు. రండి ధీరజ్ అంటూ పైకి లేచింది రాగిని. ఎంత సంస్కారం! ఒకప్పుడు తను అతన్ని చేరువవుతూ రెచ్చగొడుతూ ఏమిటి దగ్గరికొస్తే మిఠాయి ఏమీ లేదా అంటూ కనీసం ముద్దిమ్మని అల్లరి పెట్టే ఆ చిలిపితనం ఏమైంది? అబ్బో పెద్ద మగవాడు, అందమైన ఆడపిల్ల పక్కనుంటే పక్కకు తప్పుకునే మగవాడు అంటూ అతని మీసాలు లాగి మరి కొంటె వేషాలు వేసే రాగిని ఎక్కడికెళ్ళింది? అంత చనువున్నా కూడా ఏనాడు తనకు తాను తనను తాకని ఒక గొప్ప మనసున్న ప్రేమికుడు ధీరజ్. నిజమైన ప్రేమ శరీరంతో సంబంధం కోరుకోదు. ముందుగా మనసుకు మనసును ఎంతో దగ్గర చేస్తుంది. ఆ తర్వాత మనువు కోరుకుంటుంది. ప్రేమ పూర్తిగా ఫలించి మనువుతో మనసులు తనువులను కలుపుతోంది అని అందంగా చక్కటి తన భావజాలంతో మనసును మురిపించేవాడు ధీరజ్. ఒంటరిగా గాలికి దిక్కుతోచని గూడులేని రెక్కలు తెగిన పక్షిలా ఉన్న తన పట్ల ప్రస్తుత పరిస్థితుల్లో కూడా అతను కరుణామూర్తిలా కనిపించాడే తప్ప తన మీద ఏమాత్రం ఆశ కానీ ఆలోచన కానీ మరొక ఏ భావం కానీ తనంటే చులకన భావం కానీ ఏమీ లేవు. మరి సమాజంలో ఉన్న మనుషులు ఎందుకు ధీరజ్లా లేరు? బలవంతంగా తనను లోబర్చుకోవాలని ఎంత సహనం చేశారు. ఎంతో తెలివితో ఓర్పుతో తప్పించుకున్నది తను. పైకెంతో గొప్పగా కనిపించిన నమ్మించి మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు ఈ సమాజంలో. నీలాంటి వాడు ఒక్కడు కనిపించలేదు ధీరజ్. ఈ సమాజంలో దురదృష్టవంతురాలిని నిన్ను చేజార్చుకొని అదృష్టం కోల్పోయాను. అందుకే నీకు దూరం అయిపోయాను ధీరజ్ అని ఆలోచిస్తూ ఉంది రాగిని. ఏమిటలా ఆలోచిస్తూనే ఉంటావా? జరిగిన విషయాలేమైనా చెబుతావా? నీ స్నేహితునిలా అనిపించడం లేదా రాగిని? నీకంటూ ఒక మనిషిని ఉన్నాను అన్న ఆలోచన లేకుండా ఎందుకు ఇలా ఒంటరి ఆడదాని పారిపోతా ఉన్నావు? దేనికి ఇలా చేసుకుంటున్నావు? అసలు నీ ఆలోచన ఏమిటో తెలిస్తే అందుకు అనుకూలంగా నేనే నా మనసును మార్చుకునేవాడిని. దేనికలా ఎక్కడికో వెళ్ళిపోయి కన్నవాళ్లకు నాలాంటి పిచ్చి ప్రేమికుడిని తెలియని పరీక్షలు పెడుతూ శిక్షను విధించావన్నాడు బాధగా ధీరజ్. జరిగిపోయినది ఏదీ తిరిగి రాదు ధీరజ్. జరిగిన విషయాలు చెప్పడం వల్ల లాభం లేదు. జరగబోయే మంచి కూడా ఏమీ ఉండదు. ఈ జీవితానికి ఒక ఆసరా కావాలి. నిజమే, ఈ సమాజంలో నేను ఒంటరి ఆడదానిగా బిడ్డకు తల్లిగా బతకలేను. పిరికితనంగా పరిగెత్తుతూనే ఉన్నాను. ఎక్కడికక్కడ తప్పించుకుంటూనే ఉన్నాను. నా దగ్గర ఉన్న నగలు అన్నీ అయిపోయాయి. ఇక నాకు నిలువ నీడ కూడా లేదు. ఏదైనా అవసరానికి డబ్బు కావాలంటే ఎంతోమందికి ఆకలి తీర్చాలి. అప్పుడే నా బిడ్డ ఆకలి తీరుతుంది. అది బయట సమాజ పరిస్థితి. అటువంటి దారుణమైన పరిస్థితులను కోరుకొని తెచ్చుకోలేను. ఉన్న పరిస్థితిని ప్రస్తుతం ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇక్కడే ఉంటాను. నువ్వు చెప్పినట్లే వింటాను ధీరజ్ అన్నది రాగిని. చాలా మంచి విషయం. కనీసం ఇప్పుడైనా ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ భవిష్యత్తు గురించి ఏ కష్టమైనా ఏ నష్టమైనా ఇష్టమైనా నాకు మనస్ఫూర్తిగా చెప్పాలి. నీకెప్పుడు నా గుండె తలుపులు తెరుచుకునే ఉంటాయి అన్న విషయం మర్చిపోవద్దు. ఆనాడు ఈనాడు ఏనాడు కూడా నీ మీద నాకు అదే ఆరాధన, అదే ప్రేమ, అందులో మార్పు లేదని చెప్పాడు ధీరజ్. నీ మీద నాకు అదే ఆరాధన, అదే ప్రేమ, అందులో మార్పు లేదని చెప్పాడు ధీరజ్. నీ గొప్ప మనసుని మోసం చేయలేను ధీరజ్. అలా అని ఇటువంటి జీవితాన్ని నీకు అప్పగించే సంస్కారం నాకు లేదు.
ఇటువంటి మాటలంటే నేను పారిపోవాల్సి ఉంటుంది. నీలాంటి దేవుడి లాంటి వాడి మనసులోకి ప్రవేశించే అర్హతను ఏనాడో పోగొట్టుకున్నాను. అలా నేను భగవంతుడు లాంటి నిన్ను నేను మోసం చేయలేను. ఆ ప్రస్తావన మన మధ్యన రాకూడదు. సరే, నిన్ను నేను ఇబ్బంది పెట్టను. నువ్వెక్కడికి పరిగెత్తవద్దు. నువ్వు రమ్మంటేనే కనీసం నిన్ను చూడడానికి నేను వస్తాను, సరేనా అని అన్నాడు ధీరజ్. బయటకెళ్ళిపోతున్న ధీరజ్ వైపు అలాగే చూస్తూ ఉంది రాగిణి. మన్నించు మిత్రమా, ఏనాడో దూరమైన నా ప్రేమ చిత్రమా బడబాగ్నిలో కాలి బూడిదయ్యింది. నీ రాగిణి మనసు ఏనాడో ఆ నిప్పు ఆరేది కాదు. ఈ కట్టె కాలే వరకు నన్ను క్షమించు. ఎప్పటికీ నిన్ను చేరలేని, నిన్ను మరవలేని ప్రియమైన నా ప్రేమ. శ్రీనాథ్ వర్మ పైకి లేచి కూర్చున్నాడు. ఒళ్ళంతా భయంకరమైన నొప్పులు, నీరసము. అసలు ఏమిటింత నీరసం ఇలా ఆవహించింది నన్ను అనుకుంటూ ఫోన్ రింగ్ అవుతుంటే ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆఫీస్ బాయ్తో చెప్పి తన ఫోన్ తన దగ్గరకు తెప్పించుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఆఫీస్ పనులకు సంబంధించిన విషయాలు, ఒక ప్రాజెక్టు కోసం కొత్త టీం వివరాలు అన్నీ చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో సిస్టర్ వచ్చింది. సార్, మీరు కొన్నాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు మేడం అని చెప్తుంటే, లేదు లేదు, నేనే వర్క్ చేయడం లేదు, చేసే ఓపిక లేదు సిస్టర్ అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. శ్రీదేవి ఫోన్ చేసింది. అబ్బబ్బా, ఎన్ని రోజులు ఉంటారండి హాస్పిటల్లో, ఏమీ అర్థం కావడం లేదు, ఇంట్లో చాలా ఇబ్బందులుగా ఉన్నాయి అంటున్న శ్రీదేవి మాటలకు, ఇంట్లో ఇబ్బందులు, నీకు కావాల్సిన జరుగుబాటు విధానాల్లో మార్పుల కోసం బాధపడుతున్నావా శ్రీదేవి? నేను లేకపోతే ఎంత ఇబ్బంది అని బాధపడుతున్నావు, నా ఆరోగ్యం కోసం అనుకున్నాను అని ఒకలాగా నవ్వుకున్నాడు శ్రీనాథ్ వర్మ. కనీసం తనకు వేడి వేడి జావా, టిఫిన్ అటువంటివైనా చేసి మధుతో పంపించవచ్చు. అలాంటి పనులు కూడా చేయలేదు. అది ఆ బాధ్యతలు కూడా మాధురి తీసుకొని వెళ్ళి తీసుకొస్తుంది. పాపం వాళ్ళ అమ్మగారికి చెల్లెలికి చెప్పి చేయించి వెళ్ళి తను రెడీ అయ్యి వచ్చేటప్పుడు తనకు కావలసిన ఆహారం గురించి పట్టించుకొని మరీ తీసుకొస్తుంది అంటూ అనుకుంటూ గేటు వైపు చూస్తుంటే మధులత వస్తుంది. పసుపు పచ్చని పంజాబీ డ్రెస్లో అప్పుడే విరిసిన గులాబీల అందంగా విరిసింది. ఆమెను చూసిన శ్రీనాథ్ వర్మ ముఖంలో ఏదో తెలియని నవ్వు విరిసింది. మీరు తర్వా త్వరగా ఇంటికి రావాలి, డాక్టర్ గారు ఇంకా ఎన్ని రోజులు ఉండమన్నారు అన్నది శ్రీదేవి. ఏమో ఈరోజు అడుగుదాం అనుకుంటున్నాను, రెండు రోజులు అన్నారు. బ్లడ్ టెస్ట్ చేసి ఆ విషయం వివరిస్తారు కాబోలు అన్నారు నీరసంగా శ్రీనాథ్ వర్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. నచ్చితే స్టోరీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది.
అక్కడ రామాపురంలో తమ ఇంట్లో చేరిన విషయాన్ని ఎలా చెప్పాలి? డాక్టర్ గారికి చెప్పి చూస్తే ఇప్పుడు చెప్పకండి, ఆయన చాలా నీరసంగా ఉన్నారు, ప్లేట్లెట్స్ కూడా తక్కువగా ఉన్నాయి, చాలా బలహీనంగా ఉన్నారు, తర్వాతే చెప్పండి, బీపీ అన్నీ కూడా నార్మల్లో రావాలంటూ చెప్పిన డాక్టర్ గారు మాటల వల్ల శ్రీదేవి చెప్పలేకపోయింది. ఇంటికొస్తే ఆ విషయాలు చెప్పాలి, ఇంటికి వెళ్ళాలి, బిడ్డ ఇంకా కనిపించలేదు అని బాధపడుతున్నారు. అయినా రామాపురంలో అందరూ తెలిసిన ఊళ్ళో ఊరి పెద్దగా భావించే తమ ఇంట్లో బిడ్డ మాయమవ్వడం ఏమిటో చాలా చిత్రంగా ఉంది. ఎవరికి తెలుసు పని వాళ్ళ సంగతి, ఇంటి యజమానుల ముందు నమ్మకంగా నటిస్తారు కాబోలు, లేకపోతే బిడ్డ పరిస్థితి ఏమవుతుంది అని అంతలోనే సీరియస్గా అనుకుంది శ్రీదేవి. సరే ఉంటాను, డాక్టర్ గారిని ఏ విషయమైనా అడగండి అంటూ ఫోన్ పెట్టేసింది శ్రీదేవి. ఏమిటి ఉదయాన్నే ఆఫీస్లో పనేమిటి అని చూస్తున్నారా? ఎంత నీరసంగా ఉన్నారు, అస్సలే లేట్ అయింది సార్ అంటూ వేడి వేడి జావ చిన్నగా తాగిస్తుంది. చిన్న బిడ్డకు తాగించినట్లు ఊదుతూ తాగిస్తుంటే మనసులో నవ్వుతూ ఉన్నాడు. పైకి నవ్వడానికి ఓపిక కూడా లేదు శ్రీనాథ్ వర్మకు. భయంకరమైన ఆకలి, గబగబా వేడి జావను తాగేయాలి అన్నంత ఆకలి. కొద్దిసేపటి ప్రాణం వచ్చినట్లు అనిపించింది శ్రీనాథ వర్మకు. ఇటువంటి ఆలోచన తన భార్యకు ఎందుకుండదు? కనీసం ఎలా ఉన్నారు, నీరసంగా ఉన్నారు, ఏమైనా తిన్నారా, తింటారా, ఏమీ లేదు. ఆ బాధ్యతను ఒకరికి అప్పగించేసింది అంతే, అంతకు మించి ఏమీ లేదు. భర్త అని కానీ ప్రేమ అని కానీ నీరసంగా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏమిటి అన్న ప్రశ్నలు లేనే లేవు. ఎందుకో తనను ఎక్కువగా పట్టించుకునే ప్రేమ కావాలి అనిపిస్తుంది శ్రీనాథ్ వర్మకు. ఎటువంటి పరిస్థితుల్లో ఎంతో చక్కగా భార్య దగ్గరుండి సేవ చేసి ప్రేమగా మాట్లాడి తోడుగా ఉండాలి అనిపిస్తుంది. తనకు ఏ కాస్త బాగోకపోయినా తన తల్లి ఎంత ప్రేమగా చూసేది. ఆ విషయంలో మాత్రం శ్రీదేవికి ఏమాత్రం ఆలోచన ఉండదు. ఏమిటి కొంత తాగి మౌనంగా ఉండిపోయారు, ఏం ఆలోచిస్తున్నారు? తాగండి, ఆకలి తీరితే కాదు, ఆహారం బాగా తీసుకుంటేనే మీరు మళ్ళీ రికవరీ అవుతారు, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారట డాక్టర్ గారు చెప్పారు సార్ అని నవ్వుతున్న మధులత వైపు అలాగే చూశాడు శ్రీనాథ్ వర్మ. అలా చూడాల్సిన అవసరం లేదు, మా టీం లీడర్ గారు ఇలా ఉంటే మరొక కొత్త ప్రాజెక్టు ఎప్పుడు మొదలు పెడతారు? ఆఫీస్ విషయాల్లో మీరు చాలా అవసరం నాకు, అందుకే త్వరగా మిమ్మల్ని లేపితే కొత్త ప్రాజెక్టు ప్రారంభించవచ్చు, మళ్ళీ కాస్త అవసరానికి డబ్బులు చేతులకు వస్తాయి, అది నా స్వార్థం అని చెబుతున్న మధులత కళ్ళల్లోకి అలాగే చూశాడు శ్రీనాథ్ వర్మ. ఆ చూపులోని భావాలకు తన చూపులోని భావాలను జత చేయలేకపోయింది మధులత. ఎంతో దగ్గరగా ఉన్న తాము అనుబంధం విషయంలో నిరు కనిపించరానంత దూరంగా ఉన్నాము అన్న సంగతి తనకు తెలుసు. అందుకే ఆ కళ్ళల్లో భావాలను తను చదవలేదు. చదివితే అలా నిలబడి ఉండలేదు. అతన్ని తన ఒడిలోకి తీసుకొని లాలిస్తుంది. అతని ఆరోగ్యం కోసం అహర్నిశలు పాటుపడినట్లే అతనిని ప్రేమగా తన గుండెల్లో దాచుకుంటుంది. కానీ ఆ ప్రేమను పంచడానికి తనకు ఏ అర్హత లేదు. ఎన్నోసార్లు తను అతనికి చేరువగా ఉండాలి అన్న ఆలోచనను, లేకపోతే ఆ ఆలోచన పెరిగిపోయి తన స్థానాన్ని తను గుర్తించలేక విచక్షణ మరిచిపోయి అతనికి మరింత దగ్గర అయిపోతుంది. తన మనసు తన మాట వినదు అన్న సంగతి గెస్ట్ హౌస్లో ఉన్నప్పుడే తెలిసింది. తన కన్న తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చు గుర్తుకు వస్తున్నాయి ఎప్పటికప్పుడు. కేవలం ఒక స్నేహితురాల్లాగానే ఏమీ పెట్టుకోవద్దు, నువ్వు సహాయం చేయి, అంతకు మించిన ఆలోచనలు. మధులత, అవతల వ్యక్తికి పెళ్లి జరిగిపోయింది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎందుకు నీ కళ్ళల్లో భావాలు, నీ ప్రవర్తనలో మార్పులు గమనిస్తున్నాను. అవన్నీ మంచి విషయాలు కాదు. కళ్ళు ప్రతి విషయాన్ని ఆకర్షిస్తాయి. మనసు ఆకర్షణకు జీవం పోస్తుంది. కానీ మనం ఆ దారిలోకి వెళితే పతనమైపోవడం ఖాయం. నిజం అనే దారిలోకి వెళితే కోరుకున్న విషయం దక్కకపోతే ప్రాణం పోయేంత పని అవుతుంది. అలా ఆలోచించి మనసు భావాలకు కళ్ళెం వేయాలి ఎవరైనా కానీ. అసలు అక్కడ నీకు స్థానమే లేదు అన్న విషయం తెలిసినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి మధు. మనసుకు కట్టడి ఉండాలి. అది హాస్పిటలే కావచ్చు, కానీ నీలో కొత్త మార్పులు కనిపిస్తుంటే నాకు భయంగా అనిపిస్తుంది. తల్లిగా ఇది చెప్పడం నా ధర్మం అంటూ అమ్మ తనను మందలిస్తూనే ఉంటుంది ప్రేమగా. పెంచే కన్న తల్లికి తెలుసు కన్నబిడ్డ కళ్ళల్లోని ఆశ, ఆలోచన. చిన్ననాడైనా పాలు కావలసినప్పుడు మాట రాకపోయినా బిడ్డ చేష్టల వల్ల ఆకలి వేస్తుందా నా బంగారు తల్లి అంటూ గుండెలకు హత్తుకొని పాలిచ్చే కన్న తల్లి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? పెరిగే వయసులో అది కావాలి ఇది కావాలి అన్నట్లు అడగలేని పరిస్థితులు కొన్ని ఉంటే బిడ్డకు అర్థం చేసుకొని ఆ విషయాన్ని బిడ్డకు అందించే తల్లి మనసు ఎంతో గొప్పది. వయసు వచ్చిన తర్వాత ఎక్కడ తప్పటడుగులు వేస్తుందో బిడ్డ అని రక్షణగా తన చూపులతో కాపు కాస్తూ మాటలతో లక్ష్మణ రేఖలు గీస్తుంది అమ్మ. తండ్రి లేని తన ఇంట్లో ఆ బాధ్యతలు కూడా తన కన్న తల్లి నిర్వర్తిస్తూ తన బిడ్డల శ్రేయస్సును కోరుకొని పాటుపడుతున్న తన తల్లి మనసు ఈనాడు బాధ పెట్టలేదు తను అని అనుకుంటూనే ఉంది. ప్రేమించే భార్య లేని శ్రీనాథ్ కళ్ళల్లో ఆ ప్రేమ కోసం తపన కనిపించినప్పుడు తన కళ్ళను అటువైపుగా చూడకుండా జాగ్రత్తగా సర్దుకుంటుంది తనకు తానే మధులత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్.
ఎంత విచిత్రమైన సరైన సమయంలో మనసు జారే సమయంలో తన కన్న తల్లి మాటలు కట్టడి చేస్తూ లక్ష్మణ రేఖలా తన మనసుకు అడ్డంగా నిలుస్తున్నాయి. అదే తనకు శ్రీరామ రక్ష అని మనసులోనే గంభీరంగా నవ్వుకుంది మధులత. ఆ రోజు అవుట్ హౌస్లో తన మనసు తను జారిపోయింది. ఆ క్షణంలో శ్రీనాథ్ వర్మ తనను ఏం చేసినా అడ్డు చెప్పేది కాదు. అంతటి బలహీనమైన విషయాలకు లోనయ్యింది తన మనస్సు. ఆ విషయాన్ని కళ్ళతో చూడకపోయినా తన కన్న తల్లి కనిపెట్టేసింది. తన మనసులో భావాలను మారిపోతున్న నడవడికలో మార్పును కనిపెట్టి ఒక్కసారిగా తన మాటల బాణాలతో తన మనసును సరైన స్థానంలో నిలబెట్టింది. చుట్టూ బాణాలతో కట్టడి చేసింది. కన్నతల్లి అంటే అలాగే ఉండాలి అని అనుకుంటూ శ్రీనాథ్ వర్మకు సేవ చేస్తుంది మధులత. పాప ఏడుస్తూ ఉంది. నిద్రపోతున్న పాపను చూసి అప్పుడు స్నానానికి వెళ్ళింది రాగిణి. అంతలోనే లేచి ఏడుస్తూ ఉంది పాప. ఒక్కసారిగా దిగ్గున లేచింది గంగ. పాప ఏడుస్తుంది, ఎక్కడో ఏడుస్తుంది మామ, నా మనసు కొట్టుకుపోతుంది, ఎక్కడ ఉంది పాపాయి అంటూ అటు ఇటు పిచ్చిదానిలా వెతుకుతూ పాప పాప ఎక్కడుందని చూస్తున్న గంగను చెయ్యి పట్టుకుని, ఏమిటి ఆలోచనలు గంగ, అసలు పాప ఎక్కడ ఉంది అన్నాడు గంగరాజు. లేదండి, పాప పాప ఏడుస్తుంది, అది నాకు తెలుస్తుంది. కనకపోయినా కన్నతల్లి మనసు గంగలో ఉంది, అందుకే పాపాయి ఏడుపు గంగ మనసును తాకింది. నిలవలేక విలవిలలాడిపోతూ ఉంది. శ్రీనిలయం ప్రస్తుతం దీనమైన పరిస్థితుల్లో ఉంది. శ్రీకాంత్ వర్మ శ్రీదేవికి ఫోన్ చేశాడు. తమ్ముడికి ఎలా ఉందమ్మా అంటూ. చాలా నీరసంగా ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలంట. పెద్దబావ ఇంటికి పంపలేదు, ఇంట్లో పరిస్థితి కూడా ఇబ్బందిగా ఉంది, ఇక్కడికి రావాలంటే ఎలాగో అర్థం కాలేదు అంటూ బాధపడింది శ్రీదేవి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.